Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు BANK NIFTY 76 points మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 49,479 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. మీరు మార్కెట్ మూవ్‌మెంట్ కనుక చూసుకుంటే లోయెస్ట్‌లో వచ్చేసి 48,734, హైయెస్ట్ వచ్చేసి 49,702. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక 1000 పాయింట్స్ వరకు ఈరోజు మార్కెట్ అయితే మూమెంటం జరిగింది. సో ఈరోజు అయితే మంచి మూవ్ జరిగింది. సో యాక్చువల్లీ మనం ఏం చెప్పాము ఫ్రెండ్స్, మార్కెట్ కుప్పకూలుతుందని చెప్పాము. మార్కెట్ అలాగే కుప్పకూలింది. కుప్పకూలిన తర్వాత ఒక మంచి రిజెక్షన్ అయితే కనిపించింది అనమాట. చూడండి, ఈ లెవెల్లో రిజెక్షన్ అయితే కనిపించింది. మార్కెట్ ఈ లెవెల్లో అన్ఫార్చునేట్గా రిజెక్షన్ కనిపించింది. కానీ మార్కెట్లో అయితే కంప్లీట్గా రికవరీ సైన్ అయితే చాలా ఇదిగా కనిపిస్తుంది. అంటే ఈ రోజు మార్కెట్ బట్టి మనం అబ్జర్వ్ చేసిందంటే మార్కెట్ కంప్లీట్గా రికవరీ అవుతుంది. యాక్చువల్లీ మార్కెట్ ఫుల్ ఫాల్ అయింది. సో మనం ఏ విధంగా క్యాప్చర్ చేసుకుని చెప్తే చూడండి, మార్కెట్ మనకు తెలుసు కదా, ఫస్ట్ 15 మినిట్స్ కల్లా ఎప్పుడైతే ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందో మన క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఫాలో అవుతుందని మనం గెస్ చేసాం. కాబట్టి మార్కెట్ ఇక్కడ మనం పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. సక్సెస్ఫుల్ అయితే నేను క్యాప్చర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో దాని తర్వాత మార్కెట్ అనేది ఇదైతే మంచి ఒక రికవరీ అయితే జరిగింది. స్ట్రాంగ్ రికవరీ, ఒక వన్ సైడ్ ర్యాలీ అయితే జరిగిందని చెప్పొచ్చు ఈరోజు మార్కెట్లో. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో రేపు మార్కెట్ మీరు అబ్జర్వ్ చేస్తే, రేపు మార్కెట్లోని మీరు చూస్తే స్టార్టింగ్ ఒక 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మార్కెట్ కంప్లీట్గా రికవరీ అయ్యే సిగ్నల్ ఇస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఇంత పెద్ద రిజెక్షన్ ఇచ్చిందంటే దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ కంప్లీట్గా రికవరీ అవుతుంది. సో రేపు కూడా మా మార్కెట్ ఒక మూమెంటం ఉండవచ్చు. సో ఈ లెవెల్ వరకు వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే మంచి మూమెంటం అయితే జరిగింది, మంచి రికవరీ జరిగింది, చాలా మందికి ప్రాఫిట్స్ అయితే వచ్చాయి. సో ఇంకా రేపు కూడా చూద్దాం, ఎక్స్పెక్ట్ చేద్దాం రేపు కూడా ఒక మంచి మూమెంటం ఉండబోద్దని, ఓకేనా. నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో అందులో పెడతాను, మీరు కాల్ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.